బాపట్లజిల్లా బట్టిప్రోలు గ్రామంలోని సాధన మండల బ్రహ్మ విద్యాశ్రమం నందు భీష్మ ఏకాదశి సందర్భంగా ఆదిత్య హృదయ పారాయణ మరియు విష్ణు సహస్రనామ పారాయణతో పాటు కోట యశోద మరియు సభ్యులచే గీతా కర్పూర యజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంలో సాధన మండలి బ్రహ్మ విద్యాశ్రమ అధ్యక్షురాలు బూర్లె అరుణకుమారి మాట్లాడుతూ, మాఘమాసం చాలా పవిత్రమైనదని, ఈ మాసంలో రథసప్తమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి అలా ఎన్నో విశేషమైన రోజులు కలిగి ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో బండి వెంకట్రావు, చుండూరు గోపాలకృష్ణ, కోటా సంధ్యారాణి, బూర్లె రాజేశ్వరి, కాళంగి సుబ్బమ్మ, ఎండూరి సూర్యప్రభ, శశికళ, మాటూరి గృహలక్ష్మి, పాలకుర్తి నిర్మల, బొలిశెట్టి జ్యోతిర్మయి మహిళా భక్తులు పాల్గొన్నారు.
గోవిందా.
కూడా కృష్ణనామస్మరణలో తన జీవితాన్ని సాగించినటువంటి మహనీయుడు భీష్ముడు. అయితే భీష్మ పితామహుడు ఆయనకి అనేక నామాలు ఉన్నాయి. గాంగేయుడు అంటారు. పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్మ ప్రతిజ్ఞ అంటాం. ఎవరైనా ఏదైనా తన కోరికల్ని కోరికలు తీర్చుకుంటారు. కానీ భీష్మ పితామహ తండ్రి కోసం తన కోరికలు త్యాగం చేసి వివాహం కూడా చేసుకోకుండా తండ్రికి వివాహం చేసినటువంటి మహనీయుడు. ఆ తండ్రి వలన ఇచ్ఛామరణం అంటే భీష్ముడు ఎప్పుడు అంపశయ్య మీద ఉన్న మహనీయుడు ఎప్పుడు తనువు చాలించాలంటే అప్పుడు చాలించేటువంటి వరాన్ని పొందినటువంటి వాడు. అటువంటి మహనీయుడి యొక్క ఏకాదశి కనుక సర్వత్రా కూడా అంతటా కూడా వాసుదేవమయమంటూ విష్ణు సహస్రనామ పారాయణతో అంతా కూడా ఈ జగత్తంతా కూడా వాసునయ అంటే వాసుదేవ సర్వమితి మహాత్మా సుదుర్లభ వాసునాథ్ వాసుదేవస్య సర్వము వాసుదేవమయమే అంటూ ఆ మహనీయుడు తెలియజేసిన సందర్భంగా సాధన మండలి బ్రహ్మ విద్యాశ్రమనందు అనేక కార్యక్రమంలో భాగంగా ఈ రోజును కూడా భీష్మ ఏకాదశి రోజున ఆదిత్య హృదయ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే వాసుదేవ నామాలతో గీతా కర్పూర యజ్ఞం కూడా గీతా యజ్ఞంతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ మరియు మాకు సహకరించే ఈ విలేకరులకు కానీ వీళ్ళందరికీ కూడా మా ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఓం తత్సత్.